Hello friends, welcome back to our channel. America అధ్యక్ష ఎన్నికల్లో భాగంగా కమలా హ్యారిస్, డొనాల్డ్ ట్రంప్ మధ్య మొదటి డిబేట్ వాడివేడిగా సాగింది. ఏబీసీ న్యూస్ నిర్వహించిన ఈ చర్చలో అబార్షన్, ఆర్థిక సంక్షోభం, హమాస్ ఇజ్రాయెల్ పోరు, రష్యా యుక్రెయిన్ యుద్ధం సహా పలు అంశాలపై ఇరువురు తమ అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇక రష్యా యుక్రెయిన్ యుద్దంపై డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ తాను అధ్యక్షుడిగా ఉండి ఉంటే సంఘర్షణే తలెత్తేది కాదని అన్నారు. మీరు రష్యాతో యుద్ధంలో యుక్రెయిన్ విజయం సాధించాలని కోరుకుంటున్నారా అనే ప్రశ్నకు ట్రంప్ నేరుగా సమాధానం ఇవ్వకుండా యుద్ధం ఆగిపోవాలని భావిస్తున్నాను అని చెప్పారు. ఈ యుద్ధాన్ని ముగించడం అమెరికాకు ఉత్తమమని నేను భావిస్తున్నానని పేర్కొన్నారు. దీనికి కమలా హ్యారిస్ కౌంటర్ ఇస్తూ ట్రంప్ అధ్యక్షుడిగా ఉంటే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కీవ్లో ఉంటారని, పుతిన్ ఒత్తిడికి ట్రంప్ తలొగ్గి ఉండేవారని ఎద్దేవా చేశారు. పుతిన్ కీవ్లో కూర్చుని పోలాండ్తో మొదలుపెట్టి యూరప్లోని మిగిలిన ప్రాంతాలపై దృష్టి సారిస్తూ ఉంటాడు. మిమ్మల్ని తినేసే నియంత అని తెలిసిన వారితో స్నేహం చేసిన మీరు ఎంత త్వరగా అభిమానం వదులుకుంటారని ట్రంప్కు కమలా హ్యారిస్ చురకలంటించారు. ఇక ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం గురించి కూడా ఇరువురు తమ అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఇరు వర్గాలు సమస్యను సామరస్యంగా పరిష్కరించాలని కమలా హ్యారిస్ అంటే తాను అధ్యక్షుడిగా ఉండి ఉంటే పరిస్థితి ఇలా వచ్చేది కాదని ట్రంప్ అన్నారు. ఇజ్రాయెల్తో పాటు ఆ ప్రాంతంలోని అరబ్ పౌరులంటే హ్యారిస్కు ద్వేషమని విమర్శించారు. ఈ వ్యాఖ్యలను తిప్పికొట్టిన కమలా హ్యారిస్ ట్రంప్ వాదనలు నిజం కాదని, ఇజ్రాయెల్కు నా మద్దతు ఉంటుందని నొక్కి చెప్పారు. ఇజ్రాయెల్కు ఆత్మరక్షణ హక్కు ఉంది, కానీ ఈ యుద్ధం ముగియాలని మేం బలంగా కోరుకుంటున్నాం. ట్రంప్ నియంతలను ఆరాధిస్తారు. కిమ్ జోంగ్ ఉన్కు ఆయన ప్రేమ లేఖలు రాశారు. ఆయన తాలిబాన్లతోనూ చర్చలు జరిపారు. ప్రపంచ నేతలు ఆయనను చూసి నవ్వుతున్నారు. నా విదేశీ పర్యటనలో ఇదే అంశం ప్రస్తావనకు వచ్చింది. అమెరికా ప్రజలను విభజించేందుకు ఆయన విద్వేషాలను రెచ్చగొడుతున్నారని కమలా హ్యారిస్ మండిపడ్డారు. ఇక జో బైడెన్ పాలనలో తుపాకీ సంస్కృతి పెరగడం వల్లే తనపై హత్యాయత్నం జరిగిందని ట్రంప్ ఆరోపించారు. దీనిని కమలా హ్యారిస్ తోసిపుచ్చారు. జూలై 13న పెన్సిల్వేనియాలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తోన్న డొనాల్డ్ ట్రంప్పై ఓ యువకుడు కాల్పులు జరపడంతో ఆయన త్రుటిలో తప్పించుకున్న విషయం తెలిసిందే. యుక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ శుక్రవారం ఫోన్లో మాట్లాడారు. ఈ సందర్భంగా గత 2.5 ఏళ్లుగా రష్యాతో జరుగుతోన్న ఘర్షణ అలాగే చూస్తానని ట్రంప్ హామీ ఇచ్చారు. జెలెన్స్కీ తన మధ్య మంచి సంభాషణ జరిగిందని ఈ మేరకు ట్రంప్ ట్వీట్ చేశారు. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ నేను ఫోన్లో పలు అంశాల గురించి మాట్లాడుకున్నాం. రిపబ్లికన్ పార్టీ జాతీయ సదస్సు విజయవంతమైనందుకు నాకు ఆయన అభినందనలు తెలిపారు. అలాగే నాపై జరిగిన దాడిని ఆయన తీవ్రంగా ఖండించారు. జెలెన్స్కీ నన్ను సంప్రదించినందుకు అభినందిస్తున్నాను. ఎందుకంటే అమెరికా తదుపరి అధ్యక్షుడిగా నేను ప్రపంచానికి శాంతిని తెస్తాను. చాలామంది జీవితాలను, లెక్కలేనన్ని అమాయక కుటుంబాలను నాశనం చేసిన యుద్ధాన్ని ముగుస్తానని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.